అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. కళ్యాణ్ దిలీప్ నిన్న వచ్చి ఒక వీడియో చేశాడు ఆయన. అంటే నాకు ఇతన్ని టార్గెట్ చేయాలని లేదు, కానీ ఇతను అంటే పొలిటికల్ స్టెబిలిటీ లేకపోతే వాళ్ళు పొలిటికల్గా ఎలా ఎదుగుదల లేకుండా అయిపోతారనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే kalyan dileep sunkara అనే వ్యక్తి. అతనికి అనిపించిందో లేకపోతే అతను మేధావి అనుకుంటాడు, అతనికి అతను ఎక్కువగా ఊహించేసుకోవడం వల్ల, నేను మేధావినని ఆ బ్రెయిన్లో దాన్ని ఎక్కువగా పెట్టేసుకోవడం వల్ల, తనకి ఎప్పుడు ఎలా అనిపిస్తే అలా బిహేవ్ చేసేస్తే పొలిటికల్ స్టెబిలిటీ లేకపోవడం కదా. అది మాట్లాడడానికి నాలెడ్జ్కి నీకు పొలిటికల్ స్టెబిలిటీ ఉండడానికి చాలా తేడా ఉంది కదా. బ్రెయిన్ కంట్రోల్ చేసుకునే ఆ తత్వం లేకపోతే నీకు ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత మేధావితనం ఉండి ఏం ఉపయోగం ఉంటుంది? నీకులో చాలామంది ఉంటారు. ఇలాంటి పొలిటికల్ స్టెబిలిటీ లేని వ్యక్తులు అంటే రాజకీయంగా వాళ్ళని ఎలా సమాధి చేసేసుకుంటారు, పొలిటికల్గా స్టెబిలిటీ, మైండ్ స్టెబిలిటీ లేకపోతే అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే ఈ kalyan dileep sunkara అనే వ్యక్తి. కరెక్ట్గా అంటే పొత్తు పెట్టుకోవడం దాని గురించి ఒక పార్టీ అధ్యక్షుడిని నమ్మినప్పుడు మనస్ఫూర్తిగా నమ్మాల. ఆయనకి తెలీదా? అతను నువ్వే చెప్తావు కదా చాలా చదువుకున్నాడు అతను, అతనికి ఉన్న జ్ఞానంలో నాకు సగం లేదు, సగంలో సగం లేదు అని నువ్వే చెప్తావు కదా. పనికిమాల గవర్లని ఎన్నో చెప్పావు కదా అప్పుడు. మరి అంత అతనికి నాలెడ్జ్ ఉన్నప్పుడు నీ నాలెడ్జ్ అతనిలో సగం కూడా లేనప్పుడు అతను ఆలోచించే చేస్తాడనే బుద్ధి జ్ఞానం ఎందుకు లేదు నీకు? ఎందుకు మర్చిపోయావు నువ్వు? మినిమం సెన్స్ కదా అది. ఆ మాత్రం కూడా సెన్స్ లేని నువ్వు పొలిటికల్గా ఏం పనికొస్తావు? నువ్వు దేనికి పనికొస్తావు నువ్వు? నీకు నిజంగానే రాజకీయ నాయకుడికి ఎదగాలి, మామూలు భక్తు రాజకీయ నాయకుడికి ఎందో లేకపోతే వేరే పార్టీలోకి వెళ్ళాలనుకున్నా వెళ్ళిపోవాలా. వెళ్ళిపోయి వేరే పార్టీలో జాయిన్ అవ్వు, చేసుకో. పొలిటికల్గా ఎదగాలని కూడా తప్పలేదు, ఎదుగు, వేరే పార్టీకి వెళ్ళిపో, జాయిన్ అవ్వు, ఎదుగు, అంతే తప్ప ఈ పార్టీలో ఉండాలా. కానీ ఇటువంటి టైప్ పనికిమాలిన బ్రోకర్ రాజకీయాలు అంటారు వాటిని. నీకు స్టెబిలిటీ లేకపోతే అట్లాగా, ఓపిక లేకపోతే అట్లాగా. ఎన్నిసార్లు అయింది నీతో ఇలాగా? ఇప్పుడు మళ్ళీ వచ్చి పొగుడుతుంటే pawan Kalyan ఇది సూర్యుడు, మొన్నటి వరకు ఏమన్నావు నువ్వు? jagan reddy దేవుడు అన్నావు, ఇప్పుడు pawan Kalyan సూర్యుడు వీరుడు అంటున్నావు. నీకు స్టెబిలిటీ లేకపోతే ఎలాగంటున్నా? నీకు విలువ ఎవరిస్తాడు? ఇప్పుడు మళ్ళీ మోస్తారనుకున్నావు, నీకు నిన్ను మోసే ఓపిక అయితే జనాలకు లేదు. మరి కొంతమంది మోస్తారేమో నాకు తెలియదు. నిన్నైతే మోయరు నాకు తెలిసినంత వరకు. నీ చాప్టర్ పొలిటికల్గా అయితే క్లోజ్ అయిపోయింది నాకు తెలిసినంత వరకు. నువ్వు ఏమన్నా వేరే పార్టీలో జాయిన్ అయ్యి ఏమన్నా చేసుకుంటే చేసుకుంటావేమో కానీ జనసేనకు సంబంధించినంత వరకు క్లోజ్ అయిపోయింది నాకు తెలిసి. నిన్నైతే మొయ్యరు, ఇక మొయ్యరు కూడా.
ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీతో ఉండి పార్టీ నాయకుడిని మనస్ఫూర్తిగా నమ్మి అతనితో నడిచి అతని గెలుపుకి, పార్టీ గెలుపుకి సహకరించేవాడిని, దానికి కష్టపడేవాడిని గుండెల్లో పెట్టుకుంటారు తప్ప నీలాంటి వాడిని టైంకి జంప్ అయిపోయి వేరే నాయకుడిని అవినీతిపరుడన్న నోటితోటే అతన్ని దేవుడు బిడ్డ దేవుళ్ళ పోల్చేస్తూ ఆ వైసీపీ పార్టీ గెలిస్తే ఎలక్షన్ 2 రోజులు ఉందనగా ఎదవ స్టంట్లు ఎదవ తెలివితేటలు ఉపయోగిస్తూ నీ రాజకీయ ఎదుగుదల కోసము, నీ రాజకీయ అవసరాల కోసం, నీ దారి నువ్వు వెతుక్కోవడం కోసం చేసేవాడిని నమ్మరు. నీలాంటి వాడిని ఖచ్చితంగా నమ్మరు, నెత్తికి ఎక్కించుకోరు కూడా. నేనైతే ఎక్కించుకోను. నువ్వు ఒకవేళ janasena పార్టీకి సపోర్ట్ చేస్తూ మాట్లాడినా కూడా నీ గురించి నేను నెగిటివ్గానే మాట్లాడతా, విమర్శిస్తూనే ఉంటా. ఎందుకంటే నువ్వు అంత అలా చేసావు ఆ టైంలో. నాకు చాలామందికి అంత బాధ కలిగింది ఆ టైంలో, నాకైతే బాధ కలిగింది. ఇప్పుడు అవన్నీ మర్చిపోయి కరెక్ట్ ఎగ్జాక్ట్ టైంలో నువ్వు చేసిన దానికి అవన్నీ మర్చిపోయి ఇప్పుడు అంతా మర్చిపోయి ఉండాలంటే కుదరదు అట్లాగా. సరే మర్చిపోయి నిన్ను నువ్వు వేరే పార్టీలో జాయిన్ అయితే జాయిన్ అవ్వు, అది వేరే విషయం, అంతే తప్ప ఇప్పుడు నేను నిన్ను నెత్తి మీద పెట్టుకుని నిన్ను సపోర్ట్ చేసి నీకు మద్దతు ఇచ్చి జనసేనలోకి తీసుకొచ్చి నిన్ను పొలిటికల్గా ఎదిగేలా చేయాలంటే అలా కుదరదు. నేనైతే చేయలేను. నువ్వు ఇప్పుడు పొగిడేసినంత మాత్రాన అది మర్చిపోరు కదా. అప్పుడు తగిలిన గాయం గట్టిగా తగిలింది, దాన్ని మర్చిపోవడం కుదరదు. నేనైతే మర్చిపోను. నువ్వు నీది ఆ పోతిన మహేష్ అంటే వాడు ఇంక వరస్ట్ అనుకో, నువ్వు అంత కాకపోయినా ఆ పోతిన మహేష్ గడు అయితే చాప్టర్ క్లోజ్, వాడిని ఎవడు గుర్తుపెట్టుకుని కూడా గుర్తుపెట్టుకోడు. పోతురాజు గారు వాడి చాప్టర్ అయిపోయింది, వాడి జీవితం పొలిటికల్గా ఎండ్ అయిపోయింది. వాడు ఏదో బ్రోకర్గా బ్రతకడమే అంతే. రాజకీయంగా వాడి జీవితం ఎండ్ అయిపోయింది, ఏ బ్రోకర్ పనులు చేసుకుంటూను వాళ్ళకి వీళ్ళకి ఆ టైప్ తప్ప ఇంక లేదు వాడి జీవితం క్లోజ్. నువ్వు అంత మరీ దుర్మార్గం కాదు కాబట్టి నువ్వు ఏదో పొలిటికల్గా వెళ్ళాలనుకుంటే వెళ్ళు, I wish you all the best. నేను నిజంగా నీకు విష్ చేస్తాను అంతే తప్ప జనసేనలో నేను మోయాలంటే నేను దానికి సపోర్ట్ అయితే చేయను ఖచ్చితంగా. ఎగ్జాక్ట్గా 2 రోజుల తర్వాత ఎలక్షన్ ఉందనగా నువ్వు వచ్చి ఇంటర్వ్యూలను పెట్టి janasena మరి వైసీపీకి సపోర్ట్గా ఫేవర్గా నేను మాట్లాడేస్తాను తర్వాత నన్ను తీసుకొచ్చి పెట్టుకోవాలా, అలా కుదరదు కదా. నీకు అసలు స్టెబిలిటీ లేని వాడిని భరించలేరు, నీలాంటి స్టెబిలిటీ లేని వాడిని భరించడం కష్టం. కాబట్టి వేరే పార్టీ వేరే దారి చూసుకుంటే మంచిది, నాకు తెలిసినంతవరకు నేను చెప్తున్నా. అలాంటి పార్టీలు ఉంటాయి కాబట్టి ఓకే, అది నా సలహా అంతే. నేనైతే ఒకవేళ నువ్వు జనసేనలో ఉన్నా, నీకు కొంతమంది janasena వాళ్ళు సపోర్ట్ చేస్తున్నా, నేనైతే చేయను, ఖచ్చితంగా విమర్శిస్తూనే మాట్లాడతాను, దాంట్లో అనుమానం ఏం లేదు. నేను హట్ అయితే అలాగే మాట్లాడతాను. పార్టీకి సంబంధించింది, రాష్ట్రానికి సంబంధించింది, నీ వ్యక్తిగత అవసరాల కోసం కాదు కదా, వ్యక్తిగత స్వార్థాల కోసం. సరే స్వార్థాలు చూసుకుంటే చూసుకో, అలాగని ఇప్పుడు మళ్ళీ నువ్వు వస్తానంటే నిన్ను ఆహ్వానించాలంటే కష్టం. నేనైతే అలా ఉన్నాను. ఓకే అండి, thank you.